ఆనందంగా అలా.
ఇప్పుడు ఎప్పటి కాలం అండి, 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళి అవునా?
వెనక్కి అసలు అయ్యో ఇంకా 50 60 ఏళ్ళు వెనక్కి. 60 ఏళ్ళు ఇప్పటికి నేను ఏ పాడినా కూడా ఆంజనేయ స్వామి అంటే పండుకోతొచ్చింది బాబోయ్ బాబోయ్ నా
అందుకోండి.
విరగగొట్టింది బాబోయ్ బాబోయ్, పండుకోతొచ్చింది బాబోయ్ బాబోయ్ నా వీపు విరగగొట్టింది బాబోయ్ బాబోయ్, పెద్దది వచ్చింది బాబోయ్ బాబోయ్, అది ముసలి కోతు కాదు బాబోయ్ బాబోయ్, పండుకోతొచ్చింది బాబోయ్ బాబోయ్ రా వీపు విరగగొట్టింది. ఇదే రాసుగా ఏమిటిదే లంకాదహనం. అది అక్కడ రాక్షస నగరానికి వెళ్ళినప్పుడు కోతులన్నీ రాక్షసులందరినీ కొట్టేశాడు ఆయన. రావణుడితో చెప్పారట, ఏమిటి పాటనే
అది
ఎంత బాగుందండి.
అది తప్పట్లా.
జై బజరంగ్ బలి వీర హనుమానికి.
జై వీర హనుమాన్.
చక్కటి సత్సంగం.
ఇదే ఇదే అమ్మ, ఇంకో విషయం తెలుసా, మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూర్చుని ఉపన్యాసం చెప్పక్కర్లేదు, వారితో ఉంటే చాలు.
తెలుసు.
అర్థమైందా? వారితో ఉంటే యాదాలాపం, ఉదాహరణగా ఏదో ఒకటి చెప్తారు, అది మనం ఉద్ధరిస్తుంది.
అదే
అవునండి. మా గురువుగారు స్నేహితుడు ఇన్ని నేర్చుకున్నాను అండి.
ఆయన యథాలాపంగా మనందరూ ఇప్పుడు కలిపాడు.
అదండి.
ఈ సమయం జరగడం కోసం యథాలాపం కలిపాడు. మా నాన్నగారు చాలా సిద్ధపురుషులండి. రే తాళ్లపూడిలో మధ్యాహ్నం 2ంటికి అన్నారు, ఒరే కృష్ణప్ప నేను వెళ్ళిపోతాను రా, తెల్లారుజామున 2ంటికి వెళ్ళిపోతున్నాను, శరీరం వదిలి నాకు దర్భలు తెప్పించి వేసి పడుకుంటాను, నువ్వు ఉపన్యాసం చెప్పడానికి వెళ్ళకు రామచంద్రపురం అని చెప్పేశారు.
ధైర్యం చెప్పేసారండి.
తెల్లవారు 2ంటికి మంగన్నాటర్ గారిని తీసుకెళ్తే ఆశ్చర్యపోయారు డాక్టర్స్ అందరు.
మంగళ గారు పడిపోయింది
తెల్లవారుజామున పడుకుని రామతారక మహామంత్రం నాకు ఉపదేశించింది మంత్రం స్పష్టంగా అలా పైకి అంటూ అలా శరీరాలు చేశారు మా తండ్రి గారు.
సరిపోయిందంటే
చాలా సిద్ధపురుషులు నిజంగా, రామతత్వంలో పండిపోయారు మా నాన్నగారు.
సుబ్రహ్మణ్య శాస్త్రి గారు,
నిజంగా నిజంగా ఇవాళ సత్సంగం నేను అదే అంటాను, ఎవరైనా ఆయన తెలుసా, మా గ్రామస్తులే అయినా మాకు బాగా మా కృష్ణుడే, మా రేపిల్లవాడి కృష్ణుడే అయినా మీ అందరి దగ్గరికి వచ్చాడు
శాస్త్రం గారు. అది
అని చెప్తాను.
నేను
అయ్యా రండి, నమస్కారం. సత్సంగం మీరు జనార్దన్ గారు కమిటీ చైర్మన్ పెద్దలు, ఇంకా ఆయన గురించి చెప్పడానికి బుక్ సరిపోదు.
కాదు
అంతే,
కానీ ఫ్యాన్
అమ్మ, అమ్మ
మహానుభావులు.
కట్టేరేటి?
మరి ఫ్యాన్ అయ్యరా?
కానీ రే
ఆపేమన్నారండి.
కాదు కాదు, ఎవరు ఏం పర్లేదు, సొంతం చేయకు,
సౌండ్ వస్తుంటే ఆపేసి కొంచెం.
అదే అదే ఆ చివర అటు నుంచి మైనండి అటు.
అర్థమైపోతుంది. అమ్మ తల పెట్టడం వేరు, ఆయన తల ఎక్కడ పెడతారు అర్థమైందమ్మా?
తల పెడతారు
ఏం లేదమ్మా, స్వామి వెనక్కినాం.
తల పెట్ట ఎందుకంటే అంటే ఊర్లో పెద్ద తల అయి ఉండడం వేరు, కానీ తలపెట్టిన పని ఆయన తలపెట్టి అయ్యే వరకు అలా నిలబడి చేస్తూ ఉంటారు.
చాలా సేవ.
నేను అదే ఇవాళ నిన్న 4-3 సార్లు వారితో అన్నాను, మా యొక్క అనుభూతుల్ని నిక్షిప్తం చేస్తూ కొనసాగిస్తూ కాపాడుతున్నారండి, చాలా సంతోషం అండి అని. ఎందుకంటే మరి మేము బాల్యం నుంచి తిరిగి పెరిగి ఇక్కడ ఆడి పాడి ఆస్వాదించాం కదా. నా కోరిక నేను ఇందాక చెప్పాను కదా, ఇది వచ్చే తరం కూడా పొందాలి.
అది
ఒక రాత్రి పెళ్ళి అయితే అమ్మ రెండెడ్ల బళ్ళు ఒక 100 నుంచి 150 ఉండేవమ్మ. బస్ స్టాండ్ నుంచి థియేటర్ దాకా బళ్ళు ఇప్పుకుంటా కూడా ఖాళీ ఉండేది.
రోడ్డు అంతా
ఇప్పుడు కాదండి అయ్యా.
రెండు ఎడ్ల బళ్ళు. అవును,
అవునండి, రెండంటే
అప్పుడు ఇంకా సౌకర్యం లేదమ్మా, అన్ని రెండెడ్ల బండి మీద జనం.
అయ్యో
ఆ ఆనందం వేరండి.
అలా కదండి, సౌకర్యం లేక ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసుకుంటే ఈ స్వామి దయ వల్ల కుటుంబాలు చల్లగా ఉంటాయండి.
పెళ్ళిళ్ళ దేవుడు అండి ఇది. అసలు ఎన్ని వివాహాలు జరిగాయో ఓడవారు పెట్టి కూర్చుని చేయించే చోటు ఉంటుంది కాదు, ఆ పక్కన కూర్చోబెట్టి తాళగట్టేసేయడం.
భలే.
అలాంటి పెళ్ళిళ్ళు అయ్యాయి. పాత దేవాలయం ఉండేదండి, అంతా తీసి ఉద్ధరించారు మా జనార్దన్ గారు.
ఒక ముహూర్తానికి ఎన్ని పెళ్ళి అయ్యో లెక్కుండేది.
పెద్దలందరూ కలిసి వారంతా ప్లాన్ చేసి అద్భుతమైన స్వామిని పెట్టారు. ఆయన ఏంటంటే భగవద్భక్తులు, జ్ఞాని, మహాసంపన్నులు, అనేక దానాలు చేశారు, అనేక గుప్త దానాలు చేశారు, అన్నిట్లోనూ పండారండి. అది పూజలు చేశారు, కుటుంబానికి ఎన్నో దానాలు చేశారు, కష్టంలో ఆర్థిక ఉన్న వాళ్ళకి ఎన్నో సహకారాలు చేశారు, చేస్తున్నారు అన్నిట్లో.
అమ్మవారి చేస్తున్నారు.
అది గొప్పదనం.
ఆయన తెలివైన వాడు. అదేంటి ఏం తెలివి అంటారేమో, తెలివైన వాడంటే దాచుకున్నవాడు కాదు, దోచుకున్నవాడు కాదు, ఒక ఇచ్చే గుణం ఉన్నవాడు తెలివైనవాడు. ఎందుకంటే ధనం నువ్వు ఖర్చు పెట్టకపోయినా 3 రకాలుగా ఖర్చు అయిపోతుంది అని చెప్తారుగా శేషప్ప గారు.
నేను భవిష్యత్తులో మా వాళ్ళకందరికీ ఏం చెప్తాను, ప్రతి మీటింగ్లో స్టేజ్ మీద మీ పిల్లలకి ఆస్తి ఇవ్వకండి, మీరు చేసిన పుణ్యం ఇవ్వండి, వాళ్ళు 3 తరాలు పనికొస్తుంది. నేను అలా చేస్తే మా 3 తరాలు. 1995లో మా పెద్దమ్మాయి పెళ్ళి అమ్మ, నేను 5 లక్షలు కట్నం ఇచ్చాను. అరువు 2 ఏళ్ళు పోయాక వడ్డీతో ఇచ్చాను. 95 ఈ మధ్యగా 20.
పాతిక
మొన్నే మా పెద్దమ్మాయి పెళ్లి చేసింది, 100 కోట్లు కట్నం ఇచ్చింది.
సంబంధం ఉందా అసలు?
5 లక్షలు నేను అరువు ఇస్తాం ఏంటి, 2 ఏళ్ళు పోయాక వడ్డీతో ఇస్తాం ఏంటి, ఒక 100 కోట్లు వేలు ఇచ్చాక పెళ్లి చేసింది.
స్వామితో నల్లపిల్ల.
కేవలం స్వామి దయ అమ్మ అంతే.
దానాలు కూడా
మనం చేసిన సేవే మన ఆస్తి, మనం చేసిన దానమే మన ఆస్తి,
అది అది
మనం చేసిన ధర్మమే మన ఆస్తి. నేను పిల్లలకి అదే చెప్తాను, మీకు అందరికీ వందల కోట్లు ఉన్నాయి, దాచుకోకండి, బయట పెట్టేయండి, పంచి పెట్టేయండి, మీ తర్వాత ఇంకో 3 తరాలు బాగుంటాయి.
ఎందుకంటే అమ్మ ఈ సంపాదన ఎప్పుడైనా సంపాదించవచ్చు, జీవితకాలంలో ఎప్పుడైనా సంపాదిస్తే భగవంతుడు అవకాశం ఇస్తాడు, లోన్ ఉన్నాయని. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోగలగాలి.
మా గురువు గారండి మీరు, మాకు గురువు గారంతే
ఏమీ లేదు సార్, అది కాదండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ దేవాలయం ఎక్కడికో ఉండేదమ్మా. ఆ పుష్కరాల గ్రాంట్లో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇస్తాను అనేటప్పటికి దాదాపు ఈ దేవాలయానికి 30 కోట్లు 30 లక్షలు తెప్పించారు. ఈ ఒక 60 లక్షలు 70 లక్షలు ఊళ్ళో బాగు చేసి ఈ మండపాలు వేయించారు.
చేశారండి బాబు మహానుభావ తండ్రి పరమాత్మ
దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఇక్కడ దీన్ని పూర్వవైభవం తీసుకొస్తారు. అలా శివాలయానికి అలాగా అన్ని టెంపుల్స్ ఇంకా ప్రత్యేక శివాలయం కానీ
చేశారు.
బాబా గారి గుడి.
స్వామి గుడి, బాబా గారి గుడి
మొన్నే మళ్ళీ ఏదో పని మీద మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ పుష్కరాలు వస్తున్నాయి అన్న మీకు గ్రాంట్ పని ఉందా అని అడిగాడు ఆయన. మాకు శివాలయంలో రామాలయం ఉందండి, మీరు మాకు పెద్దగా పని లేదు, ఓ 25 లక్షలు మీరు ఇవ్వండి, ఇంకా 25 వేసి కడతాం, అద్భుతమైన దేవాలయం కడతామని చెప్పారు.
అదొక్కటి మరేనండి అయ్యా. బాబా అది చేయించండి. జై శ్రీరామ్. మన శివాలయంలో రాముణ్ణి క్షేత్రపాలకుడు ఆయన.
మీరు అన్ని ఎస్టిమేట్ ఏం చేసుకోండి అని చెప్పారు. మీరు ఎస్టిమేట్ వేయించుకోండి. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఎదురుడుతూ అసలు
బాబా
మిగిలింది అది ఒకటే మిగిలింది.
సార్ ఇన్ని చేస్తున్నారు, ఆ గట్టు ఏమిటి? పుష్కరాలు పుష్కరాలు వెళ్ళిన గట్టు ఏమిటి? శుభ్ర ఇప్పుడు వేగేశ్వరం వాళ్ళ గట్టు చాలా బాగుంటుంది, కొవ్వూరు అన్నీ పక్క పక్కల అన్నీ బాగున్నాయి. ఇక్కడ గట్టు అసలు సెట్ అవ్వలేదు. మీరు ఏదన్నా కొంచెం దృష్టి పెట్టండి సార్.
అంటే మన ఈ ర్యాంప్ అండి
ఈ ర్యాంపే
ఈ ర్యాంపు నిన్నే తీర్మానం అయిందండి, నిన్నే పంపించామండి కలెక్టర్ గారికి మన పంచాయతీ నుంచి.
అయిందా? ఏమిటో తూతు పోయిన పుష్కరాలకి
మొన్న మీటింగ్లో అర్జెంట్ మీటింగ్ చేసి పంపాము.
అలా కదమ్మా, ఒకటి మనకు పుష్పాలు మళ్ళీ గ్రాంట్లు వస్తాయి.
పెట్టండి బాబు.
అదే మరి
అవును, దానికే
మీరు అలాంటిది ఏదైనా అలా కదమ్మా ఎస్టిమేట్ వేసి ఎలా ఉండాలంటే కారు మీద గోదావరి రోడ్డుకి వెళ్ళి మనం స్నానం చేసి
ఆగస్టు రానా చేయండి. అది వెంకటేశ్వరం అలాగేంటండి 3 వచ్చాడు
వాళ్ళు బాగా చేసి వాళ్ళు మనసు పెట్టి
మళ్ళీ కారు ఎక్కువ వచ్చేటట్టు మీరు ప్లాన్ చేయించండి, నేను
ర్యాంప్
చేశారు,
శాంక్షన్ చేస్తాను.
పెంచమని చెప్పి మన పంచాయతీ నుంచి తీర్మానం పంపేవాడి నిన్నే
మనీ పెట్టి కాదు.
అలా అలా అండి.
బాబు పేరు మర్చిపోయాను, గాంధీ
గాంధీ.
గాంధీ గారు మా
పోయిన పుష్కరాలకి ఏం చేశారంటే పాత వాటికల్లా ప్లాస్టింగ్ చేశారంటే తూతూ మంత్రం. అది దుర్మార్గం కదా. పక్కన వేగేశ్వరం వాళ్ళు అంత బాగా చేసుకుంటే
అవునండి.
చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా.
అవును,
వీలైతే ఆ సాధు అమ్మ స్థలం ఆక్రమణ గురి కాకుండా ఆ సత్యనారాయణ స్వామి గుడి ఏదో దాన్ని చేస్తే బాగుండు. పొద్దున్న కూడా మాస్టర్తో మాట్లాడాను, రాధాకృష్ణ గారితో, దృష్టి పెట్టండి సార్. అది కూడా గోదావరి నుంచి కనెక్టెడ్ ప్లేస్, కనెక్టెడ్ ప్లేస్.
మంచి ప్లేస్ కొట్టే వచ్చాము మేము.
మొన్న ఎమ్మెల్యే గారు కౌరంపారు.
అమ్మ ఎక్కడ దాకా రథం ఎక్కడ దాకా తీసుకొచ్చావు?
అది అలాగేనండి.
ఆ బ్రాహ్మణపేటలో అక్కడ
నేను వేట్లపాలెం వెళ్ళాలి.
ఓ అలాగా శుభం భూయా.
చుట్టూ అక్కడ దాకా వెళ్ళి వచ్చేసాను, అక్కడ దాకా వెళ్ళి వచ్చింది.
9:30 10 గారు.
అలాగే.
అమ్మమ్మ
చేయండి. అలాగే.
కొట్టండి.
అయ్యి బాబాయ్.
అదేమిటి ఇది? పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో స్వామివారికి వాడేటువంటి క్రతువుల్లో వాడేటువంటి ఈ కర్రల్ని అక్కడ పూజారి కుచ్ సేవా హై అన్నాడు. ఏమడగాలి? మేము ఎండలో ఉన్నాం, ఆ స్వామిని దర్శనం చేసుకొచ్చేస్తాం. నాకు ఇది ఒక్కటే గుర్తొచ్చింది. ఏ చాహి అన్న, షాప్కో అయ్యి అన్నాడు, అంతే వచ్చేసింది. ఇది మన గుళ్ళో షటారి ఎలాగో అలా వాళ్ళు కొంచెం గట్టి కొడతారు, మీరు కూడా కొట్టచ్చు, అది మీ ఇష్టం, అదనమాట.
బాబాయ్, నేను కొట్టుకుంటాను మెల్లిగా. పట్టుకోబాయ్, అందరినీ వేసేస్తాను.
గురుగారు ముందు నాకు వేసేయండి.
పట్టుకో, బ్యాగ్ ఎక్కడ పెట్టుకో.
అది మళ్ళీ గట్టి కొట్టాలి, మీ ప్రియ శిష్యుడు కాబట్టి.
ముందు నాకు ముందు బుద్ధి శశికోవట్లేదండి, చెప్పడంలో కేటలేదు.
అయ్యో లేదు.
గట్టి కొట్టండి.
జగన్నాథ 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 స్వామి.
పూరి జగన్నాథ స్వామివారికి, పూరి జగన్నాథ స్వామివారికి, పూరి జగన్నాథ స్వామివారికి.
జై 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 జగన్నాథ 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 జగన్నాథ
కొట్టండి బాబు.
వాళ్ళు వాళ్ళు గట్టి కొడతారు.
జగన్నాథ జగన్నాథ
కాశీలో కాలభైరవ పూజ చూడండి, తప్పు తప్ప తప్పు బాగుతారు.
అవును,
జగన్నాథ జగన్నాథ. ఓం కేశవ నారాయణ గోవింద మాధవ. ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ వాసుదేవ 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 బండిమట్ల వాసుదేవ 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 వాసుదేవ.
మాకు కూడా జై జగన్నాథ్, జై జగన్నాథ్,
అయ్యా వాసుదేవ వాసుదేవ, జై జగన్నాథ, జై జగన్నాథ. అద్భుతం. ఫోటో తీసానే కర్రలతో ఉండగా
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి.
జై జగన్నాథ, జై బలదేవ్, జై బల, జై సుభద్రా మాత. రాధాస్వామి హాయిగా ఉంది వాడు ఆనందం. చాలా పాఠాలు.
జనార్దన్ గారు ముందుంటారు కాదు, జనార్దన్ గారు ముందుంటారు, అన్నిటికీ అందుబాటులో ఉంటారు అందరికీ. ఆయనే ఇక్కడ అన్ని పనుల్లోకి, అందుకే నేను ఇస్తున్నా ఈ కీ. ఇది బృందావనం కృష్ణుడిది, మీకు గుర్తుకి.
అబ్బబ్బో వాసుదేవ్, చాలా సంతోషం బాబు.
అలాగే మరో ముఖ్య ప్రసాదం ఇది వ్రజధూళి. అంటే మనిషి అందరికైందా? ఇది మనిషి మరణించే లోపల 4 గొంతు దాటాలని శాస్త్రం. 1 గంగనీరు, 2 గీతా శ్లోకం, 3 పూరీ ప్రసాదం, 4 ఇది. ఇదేమిటి ఇది అంటే కృష్ణుడు బృందావనంలో నాట్యం చేసే స్థలం నిధివనం. అక్కడ ఈ మట్టి, ఈ ధూళిని మేము వారి అనుమతితో సేకరించి శుద్ధి చేసి తెస్తాం. అంటే కృష్ణుడు నాట్యం చేస్తాడు కదా, అందువలన ఆయన పాదధూళి మన గొంతు దాటవలసిన వాటిల్లో అతి ముఖ్యమైనది.
అవునండి. అది తాగాను.
గంగనీరు అందరూ తాగే ఉంటాం, పూరి ప్రసాదం లోపలికి వెళ్ళే ఉంటుంది.
అవును అవును,
గీతా శ్లోకం ఒకటైనా చెప్పుంటారు, చెప్పకపోతే ఇప్పుడు చెప్పేద్దాం.
చెప్పాము, చెప్పేస్తే చెప్పే.
ఓ శ్లోకం చెప్పించేయండి.
అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
బృందావన విహారీ లాలికి. ఈ వ్రజధూళి మన అందరం గొంతులోకి వేసుకోవాలి. ఇది బృందావన విహారీ లాలికి. ఏమిటండి మట్టి ప్రసాదం ఏమిటి అంటారు. ఇది ఎందుకు ఇస్తారంటే అసలు మొత్తం మట్టేరా బాబు, చివరికి మిగిలేది ఇదే, నువ్వు అయ్యేది ఇదే, అది ఇది ఉందనుకోకు. చూడండి, సంస్కృతంలో ఓం తత్సత్ అంటారు. అంటే ఏంటి? దట్టు అని.
అది
మనం ప్రతిసారి దిస్సు అంటుంటాం, ఈ దిస్సు ఎప్పుడు మిస్ అయిపోతుంటుంది. అందుకని ఆ దట్టు అది, ఇగో ఈ దిస్సు ఇది. బృందావన విహారీ లాలికి, వ్రజధామకి. నాన్న ఇంక సర్దుకుందాం. అందరు అయ్యారా నాన్న? అందరు ఇస్తా మీకు
ఇలా తీసేయండి మా పిల్లలు నా దగ్గర ఉంది.
నా కూడా ఉంది పేపర్.
ఉండమ్మా,
నాన్న, అందరికి వచ్చిందా?
ఎవరు ఉంటుందా?
రెడ్డి బ్యాగులు సర్దండి, ఇంక వెళ్దాం. అమ్మ
పేపర్
చేస్తున్నా, పడిపోద్ది, చేస్తా, ఇస్తాను అయ్యేదాకా ఇస్తాను. వేటపాలెం వాళ్ళకు ఉన్నా లేకపోయినా.
మామయ్య వస్తుంది.
అమ్మ అమ్మ
చిన్న పేరు.
మా కింద చెప్తారన్నమాట.
ప్రతి సంవత్సరం ప్రయత్నపూర్వకంగా వెళ్తాను నేను బృందావనం, ప్రయత్నపూర్వకంగా.
చిన్న ముక్క ఇయ్యమ్మా స్వామికి.
నీకు పేపర్ ఏం చేస్తున్నారా? అందరూ పేపర్లు ఇవ్వు అమ్మ, అందరికి వచ్చిందా?
సరే పట్టు.
ఇలాగే మండుద్ది. పేపర్ ఇచ్చింది ఇలా పాడు చేయడానికి.
పట్టుకో, ఇలా పట్టు. పట్టుకున్నాను.
బృందావన విహారీ లాల్ की, ब्रज धाम की, गिरिराज गोवर्धन भगवान की, श्री राधा कुंड श्याम कुंड की, निधिवन की, वृंदावन విహారీ లాల్ की. గోవిందా గోవిందా. అందరికి వచ్చినాయి కదా అమ్మ. కాదు, పేపర్ ఇవ్వలేదా? ఇదే నెంబర్ అమ్మ, 98. రెడ్డి మనకు పెట్టి 98. రెడ్డి కట్ చేసి వచ్చి వెళ్ళిపోదాం.